జిల్లాలో ఇంటర్ పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అదనపు కలెక్టర్ జి వి శ్యామ్ ప్రసాద్ లాల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఇంటర్ పదవ తరగతి పరీక్షల నిర్వహణపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఇంటర్ పరీక్షలు, మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు పదవ తరగతి పరీక్షల నిర్వహణకు జిల్లాలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని అదనపు కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఇంటర్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, పదవ తరగతి పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించడం జరుగుతుందని, మార్చి ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలలో నిర్వహించే సైన్స్ పరీక్ష, ఫిజిక్స్, బయాలజీ పరీక్షలు రెండు రోజులు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నుంచి పదకొండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. పరీక్షల నేపథ్యంలో విద్యార్థుల సౌకర్యార్థం రవాణా కోసం పరీక్షకు సకాలంలో హాజరయ్యే విధంగా అనుకూలంగా ఆర్టీసీ బస్సులు నడపాలని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అధిక శ్రద్ధ వహించాలని తెలిపారు. పరీక్ష కేంద్రంలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పరీక్ష ప్రశ్న పత్రాల లీకేజీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకుండా చీఫ్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాల సమక్షంలో ప్రశ్న పత్రాల కవర్ సీల్ ఓపెన్ చేయాలని, ఈ సమయంలో అధికారులు సెల్ ఫోన్ తీసుకురాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు.